Thank you Valmiki గారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం పండుగలు, శుభకార్యాలు సంథింగ్ ఏదైనా అంటే, లేదంటే ఏదైనా బాధలతోని ఆ రోజు మనం సరిగ్గా నిద్రపోకపోతే తెల్లారి మూడీగా ఉంటాం, మనం డల్గా ఉంటామని మీరు అన్నారు. అట్ the same time ఇంకోటి జరుగుతూ ఉంటుంది. ఇవాళ మనకు ఒక అద్భుత సంఘటన జరిగింది, ఒకటి అనుకుంది మనకు కలిసి వచ్చింది. రేపే నాకు కావాల్సిన ఉద్యోగం, ఎన్నో ఏళ్ళుగా నిరీక్షిస్తున్న ఉద్యోగం రేపు నేను అటెండ్ అవుతున్నాను, చేస్తున్నాను అనే ఒక సంతోషంలో కూడా మనం ఆ రాత్రంతా నిద్రపోం, మనం నిద్రపోం.
కరెక్ట్ కరెక్ట్
బట్ తెల్లారి లేచి చూస్తే మనం చాలా గ్లోగా ఉంటాం, మనకు గ్లో ఉంటుంది.
అవును,
మరి రెండు కేసుల్లో జరిగింది అదే, అప్పుడు నిద్ర కోల్పోయాం, ఇప్పుడు నిద్ర కోల్పోయాం, బట్ అప్పుడు డల్ ఉన్నాం, ఇప్పుడు ఇది ఉన్నాం. అంటే నిద్రకు కూడా ప్రభావితం చేసే మనలో ఇంకోటి ఉంటుందా?
మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు టెన్షన్తో వచ్చేది నెగటివ్ స్టేట్ అంటాం, హ్యాపీనెస్ సంతోషముతో వచ్చేది పాజిటివ్ స్టేట్ కదా.
రైట్, ఓకే,
ఈ నెగటివ్ స్టేట్లో మన బాడీలో నెగటివ్ గ్లాన్స్ గ్లాన్స్ నుండి నెగటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అడమాసిన్, అడాల్ఫిన్, I think అడాల్ఫిన్ కెమికల్ బయటకు వస్తుంది. అది బాడీ అంతా ప్రవహించి ఏం చేస్తుంది? మనిషిని వీక్ చేస్తుంది, మనిషిని పర్వర్ట్ చేస్తుంది, థింకింగ్ ప్రాసెస్ని డిటారియోరేట్ చేస్తుంది అది. అలా కాకుండా సంతోషమైన వార్త రేపు వినబోతున్నాను, అప్పుడు హ్యాపీగా ఉన్నాను, నిద్ర రావట్లేదు, ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా అనిపిస్తూ ఉంది, నిద్ర పోవాలనిపించట్లా. అప్పుడు నా బాడీలో హ్యాపీ గ్లాండ్స్ యాక్టివేట్ అయ్యి అందులో నుంచి వచ్చిన కెమికల్స్ అడమాసిన్, ఈ కెమికల్ వల్ల బాడీలో అడ్రినలిన్ ప్రొడ్యూస్ అవుతుందంటారు సైన్స్ ప్రకారం.
రైట్,
అంటే బాడీలో ఒక ఉత్సాహం ఉంటుంది. ఇది హ్యాపీ గ్లాండ్, ఇది పాజిటివ్ స్టేట్, ఇది ఇందులో డిప్రెషన్ లేదు. కాబట్టి హ్యాపీ స్టేట్ వల్ల వచ్చేటువంటిది it's a good state. అప్పుడు మనకు అప్పుడు టెన్షన్ కింద రాదు అది.
Okay.
So that's what the answer.
చాలామంది అంటూ ఉంటారు, నాకు నిద్ర రాదు, నేను నిద్ర పోలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. అంటే వారు వెనుకున్న కారణాలు ఏమై ఉంటాయి?
వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఆ మాటల యొక్క బలోపేతమే వాళ్ళ జీవితం జరుగుతున్నటువంటి ఆ యొక్క చర్యలు, ఆ యొక్క రియాక్షన్.
ఓకే
ఇప్పుడు ఎప్పుడైతే నాకు నిద్ర రాదు, నిద్ర రాదు, నిద్ర రాదు అనుకుంటూ ఉంటామో, ఇదే యాభై శాతం నుండి తొంభై తొమ్మిది శాతం కారణం నిద్ర రానికుండా చేయడానికి
ఓకే, అనుకోవడమే కారణం అంటారు.
అనుకోవడం అతి ముఖ్యమైన కారణం.
రైట్.
నిద్రపోయే సమయాలలో ఎస్పెషల్లీ నిద్రపోయిన క్షణము నుండి పది పదిహేను నిమిషాల సమయం జీవితంలో మనిషికి విలువైన సమయం. ఆ సమయంలో ఏ పిక్చర్స్ నా మనసులో వస్తున్నాయి, ఏ మాటలు నా చెవులో ప్రతిధ్వనిస్తున్నాయి, ఏ ఆలోచన నా బ్రెయిన్లో వస్తున్నాయి, ఆ యొక్క వాటి ఫలితమే నా జీవితం అంతా జరుగుతుంది.
అసలు ఆరు గంటలు నిద్రపోవాలంటున్నారు, కానీ ఏ టైం బెటరో అది చెప్పాలి మీరు ముందు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నిద్రపోవాలి?
చాలా బెస్ట్ టైం అంటే ఇప్పుడు మనం విలేజెస్ చూస్తుంటాము, మనం ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన సిటీస్తో మనం లైఫ్ లీడ్ చేస్తాం, సిటీలో ఉండే గ్రేట్గా ఫీల్ అవుతాం.
రైట్,
కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా గ్రేట్ చెప్పాలంటే. ఏడు గంటలకు పడుకునేస్తారు, మూడు గంటలకు లేస్తారు వాళ్ళు.
ఓకే, అవును,
పల్లెటూరులో రైతు చేసే పని ఆయన six thirty seven o'clock భోజనం చేస్తాడు, సెవెన్ థర్టీకి నిద్రపోతాడు ఆయన.
ఖచ్చితంగా తొమ్మిది లోపు నిద్రపోతారు, తిరుగు లేకుండా.
తొమ్మిది కూడా ఈవెన్ సెవెన్ మీరు యాక్చువల్ చూస్తే సెవెన్ థర్టీ ఎయిట్ కాల్ నిద్రపోతారు వాళ్ళు.
సో
మళ్ళీ three o'clock two forty five first తెల్లవారుజాము మొదటి జాము అంటారు వాళ్ళు, అది మంచి సమయం యాక్చువల్గా. కానీ మనం ఇప్పుడున్నటువంటి మన యొక్క లైఫ్ స్టైల్లో అది కష్టమైపోయింది. మనం పడుకోలేసుగా ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది కదా. కానీ అడ్వైజబుల్ అంటే nine nine thirty ten o'clock ten o'clock అది ideal time.
Okay
Ideal ten o'clock పడుకొని సిక్స్ అవర్స్ క్యాల్కులేట్ చేయండి, eleven twelve one two three four, very good.
four.
Morning చదువుకుంటే బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. బ్రెయిన్ ఉండే స్టేట్ మార్నింగ్ ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. Brain alpha state is a good state of learning.
Okay
Theta state కూడా ఉండొచ్చు, బెస్ట్ స్టేట్ ఆఫ్ లెర్నింగ్. రాత్రి మనసు అస్సలు ఆల్ఫా స్టేట్లో ఉండదు, పడుకునేటప్పుడు బీటా స్టేట్లో ఉంటుంది. ఎందుకంటే ఉదయం నుండి మనసు బాడీ ఎన్నో పనులు చేసింది కాబట్టి ఆల్ఫా స్టేట్లో మనసు వెళ్ళదు, చదువుకోవడానికి మంచిది కాదు.
right రైట్ వాల్మీకి గారు చాలా బాగా చెప్పారు నిద్ర గురించి. అండ్ చివరిగా హెచ్ఎన్టీ ప్రేక్షకులకు నిద్ర గురించి మీరు బ్రీఫ్గా చెప్పండి.
నిద్ర అనేది సైకిల్స్ రూపంలో జరుగుతుంది. ఆ నాలుగు సైకిల్స్ అంటే సిక్స్ అవర్స్, అది చాలా సఫిషియంట్ స్లీప్ అండి.
Right,
పడుకునేటప్పుడు ఆరోగ్యమైన వాతావరణం పెట్టుకోవాలి, ఎస్పెషల్లీ మనసులో. ఉదయం లేచిన తర్వాత కూడా ఇలాంటి వాతావరణంతో పైకి లేయండి. Life will be really really beautiful అండి.
ఓకే, thank you Valmiki గారు నిద్ర గురించి చాలా చక్కగా చెప్పినందుకు. అలాగే thank you friends మాతో పాటు ప్రోగ్రాంలో పాలు పంచుకున్నందుకు. ఇంకా చూసారుగా నిద్ర గురించి వాల్మీకి గారు చెప్పిన సలహాలు విన్నారుగా. మొత్తానికి మనకు వచ్చిన ప్రధాన సమస్య ఒకటే, మేము నిద్రపోలేకపోతున్నాం, మాకు నిద్ర రావడం లేదు, చాలా సమస్యలు ఉన్నాయని మనం ప్రధానంగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే మనం చెప్పుకునే కారణాలు ఏవైతే ఉన్నాయో అవి అసలు కారణం కాదని, మనకు నిద్ర రాదు, నిద్రపోవడం లేదు మనం అనుకుంటున్న అదే మనకు ప్రధాన కారణమని. సో ఆశావహ దృక్పథంతో ఇక మనకేం పర్లేదు, నిద్రపోవచ్చు అనే ఆ సమస్యల్ని మరిచిపోయి నిద్రపోతే పోతామని వాల్మీకి గారు చెప్తున్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకొని హాయిగా నిద్రపోండి, హాయిగా జీవించండి కూడా. ఇది ఇవాళ కపిల్ చీట్స్ Jayaho Success Mantra.